ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రి సందర్భంగా అమ్మవారికి చేసే నైవేద్యాన్ని చూపిస్తున్నానండి. ఇది పులిహోర, దీన్ని టైగర్ రైస్ అని కూడా అంటారండి. ఈ పులిహోర కొంచెం వెరైటీగా మేము చేయటం జరిగింది. ఇది కూ ఈ రెసిపీని నేను తిరుమల తిరుపతి దేవస్థానం అయినటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద నేను దీన్ని తిన్నానండి. టేస్ట్ చాలా బాగుంది. దాంతో దీన్ని ఏంటి అనేది నేను వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు చెప్పారనమాట. దీని పేరు మిరియాల చింతపండు పులిహోర. దీన్ని మిరియాల పులిహోర అని కూడా అంటారండి. దీన్ని ఏ విధంగా తయారు చేస్తారు, అసలు మిరియాలు అనేది ఎందుకు ఉపయోగపడతాయి, మనలో ఉన్నటువంటి చెడును తొలగించడంలో మిరియాలు అనేవి చాలా పా ముఖ్య పాత్ర పోషిస్తాయండి. అంటే మన బాడీలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు, వైరస్లు, బ్యాక్టీరియాలు ఇలాంటివి ఏమన్నా వాతావరణ మార్పుల వల్ల మన బాడీలోకి వెళ్తే వాటిని చంపేయడంలో మిరియాలు అనేవి చాలా ప్రముఖ పాత్ర పోషిస్తాయి. అంతేకాకుండా మిరియాలు అనేది ఎటువంటి విషతుల్యాలు మన బాడీలో ఉన్నా కానీ ఆ విషతుల్యాలని సంహరించడంలో కూడా మిరియాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇమ్యూనిటీ పవర్ను కూడా చాలా బాగా పెంచుతుంది ఈ మిరియాలు అనేది. సో అందువల్ల ఇటువంటి ఆరోగ్య సూత్రాలు ఉన్నటువంటి ఇటువంటి మిరియాల పులిహోరని మనం దేవీ నవరాత్రుల్లో నైవేద్యంగా అమ్మవారికి కూడా పెట్టచ్చండి. దీన్ని ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా చింతపండుని రాత్రంతా నానపెట్టుకోవాలండి. అంటే దాదాపుగా పన్నెండు గంటల పాటు చింతపండు అనేది నానాలి. నేను రాత్రిపూటే చింతపండుని నానపెట్టుకుని ఉంచుకున్నానండి. తెల్లారిన తర్వాత చక్కగా చింతపండుని మెత్తగా పిసికి వేసి ఆ మెత్తటి గుజ్జును మాత్రమే ఉంచి మిగతా పిప్ప అంతా కూడా తీసివేశానండి. దీంట్లోనే మనం రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. చూడండి, చింతపండు గుజ్జును మాత్రమే నేను వేశాను, మిగతా పిప్ప అంతా కూడా తీసేసానండి. ఇది బాగా ఉడకాలి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి చక్కగా మనం ఉడికించుకుందామండి. మనం మధ్య మధ్యలో కొంచెం చూసుకుంటూనే ఉండాలండి, లేకపోతే చింతపండు గుజ్జు పొంగే అవకాశం ఉంటుంది. అందువల్ల మనం చూసుకోకపోతే కనుక చింతపండు గుజ్జు అనేది పొంగిపోతుందండి. ఇప్పుడు దీనిలో రుచికి తగినంత రాక్ సాల్ట్ మాత్రమే వాడాలండి. ఇదే ఆరోగ్యానికి మంచిదండి. అందువల్ల నేను ఈ ఉప్పునే వాడతానండి, రాక్ సాల్ట్నే, సాల్ట్ను వాడను. ఇప్పుడు ఈ గుజ్జంతా కూడా బాగా చిక్కగా వచ్చే విధంగా ఉడికించుకోవాలండి. దీ ఇది ఉడుకుతూ ఉన్నప్పుడు మనం చూసుకుంటూ ఉండాలి. దీంట్లోనే మనం కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చండి, రుచికి తగినంత. అంటే అన్నంలో వేసుకోకుండా సరిపోతుంది. దీంట్లో వేసుకోకపోతే కనుక మనం అన్నంలో వేసుకోవాలండి. దీంట్లో వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. చాలామంది అన్నంలో వేస్తారు, అన్నంలో కంటే ఇలా గుజ్జులో ఉడకబెట్టుకునేటప్పుడు వేసుకుంటేనే చాలా మం చాలా బాగుంటుందండి. గుజ్జు కొంచెం ఉడికిన తర్వాత వేసుకోవాలి ఇది కూడా. ఇప్పుడు మనం రైస్ని కొంచెం సేపు నానబెట్టుకుని కడిగి కుక్కర్లో పెట్టుకుందామండి. దీంట్లోనే రైస్ కొంచెం పొంగు రాకుండా ఉండాలి కదా, రైస్ కొంచెం పొంగకుండా ఉండటం కోసం కొంచెం ఆయిల్ని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు నేను కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను చూడండి. ఆయిల్ వేసుకుంటే ఏంటంటే కొంచెం పొంగకుండా అడుగంటకుండా కూడా ఉంటుందన్నమాట. ఇది అడుగంటకుండా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని మనం స్టవ్ పైన పెట్టుకుని మూడు విజిల్స్ రానిచ్చుకోవాలండి. ఎక్కువ విజిల్స్ వచ్చినా మెత్తబడిపోతుంది, అందువల్ల మూడు విజిల్స్ రానిచ్చుకోవాలి. మనం ఫ్లేమ్ అనేది పెద్ద ఫ్లేమ్లో అయినా పెట్టుకోవచ్చు, చిన్న ఫ్లేమ్లో అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది అయిపోయిన తర్వాత మనం తాలింపు అనేది కొంత రెడీ చేసుకున్నామండి. తాలింపులో మనం పచ్చనిపప్పు గింజలు, మిరియాలు, ధనియాలు, అలాగే ఎండుమిర్చి, కారానికి కొంచెం ఎండుమిర్చి అండి. వీటిని మనం ముందుగా వేపుకోవాలండి. వీటిని బాగా వేయించుకుని పక్కన పెట్టుకుందామండి. మనం ముందు వీటిని వేయించుకున్నాం, మీకు అన్నీ చూపిస్తున్నాను చూడండి. మీ ధనియాలు, అలాగే పచ్చెనపప్పు, మినపగుళ్ళు, అలాగే ఎండుమిర్చి, వీటన్నింటినీ కూడా మనం బాండీలో పెట్టుకుని వేయించుకుంటూ ఉండాలండి. ఇవి దాంతోపాటుగా మనం దీంట్లో కొన్ని మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. మెంతులు కూడా ఆరోగ్యానికి మంచిది, ఎక్కువ వేయకూడదు. కొంచెం మెంతులు కూడా యాడ్ చేసుకుని మనం వీటిని చక్కగా వేపుకుందామండి. వేపుకుని దీన్ని మనం పొడిగా చేసుకోవాలండి. అందువల్ల దీన్ని మనం అంటే మనం చూసుకుంటూ వేయించుకోవాలి, మరి మాడిపోయే విధంగా వేయించుకోకూడదు. సన్నన మంట మీద మనం వేయించుకుంటే కనుక దినుసులు అనేవి చక్కగా వేగుతాయండి, వేగి బాగుంటాయి టేస్ట్ కూడా. ఈలోపు మనకి రైస్ అనేది ఉడికిందండి. దీంట్లో మనం కరివేపాకు కూడా వేసుకుంటే రైస్కి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కరివేపాకు వేసుకుని కొంచెం రైస్ని కలుపుకుందాం. ఈ దినుసులన్నీ కూడా నేను బాగా చల్లారేదాకా పక్కన పెట్టుకుని ఉంచుకున్నానండి. దినుసులు అనేవి బాగా చల్లారిపోవాలి. ఈ దినుసులు అనేవి బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ వేయాలి. వేడి వేడి మీద వేస్తే మిక్సీ జారు పట్టేస్తుందండి. ఇక బాగా చల్లారిన తర్వాత నేను వీటిని మిక్సీ జారులో వేసి పొడిలాగా చేసుకుంటున్నానండి. చూడండి, చక్కగా మిక్సీ జారులో వేస్తున్నాను నేను. మిక్సీ జార్లో వేసుకుని పొడిలాగా చేసుకుంటున్నాను. ఈ పొడిని మనం తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. దీంట్లోనే మనం కొంచెం మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే విడిగా మనం మిరియాల పొడైనా వేసుకోవచ్చు. రైస్ అనేది రెడీ అయిపోయిన తర్వాత మనం బాండీ తీసుకుని బాండీలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దాంట్లో మనం పచ్చిమిరపకాయలు వేసుకుంటే కొంచెం చింతపండు పులిహోరలో పచ్చిమిర్చి అనేది టేస్ట్ బాగుంటుందండి. అందుకోసం పచ్చిమిరపకాయలు కూడా మనం వేపుకోవాలండి. ఈ నూనె అనేది వేడైన తర్వాత వేయి వేయించుకున్న తర్వాత దాంట్లోకి మనం వేసుకోవాల్సినవి కొంచెం శనక్కాయ పప్పులు, అలాగే తిరగమోత దినుసులు కూడా వేసుకోవాలండి. దీంట్లో పచ్చెనపప్పు, మినపగుళ్ళు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకోవాలి. దాంతోపాటుగా మనం ఇంగువ అనేది వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. దేవస్థానాల్లో ఇంగువ అనేది వాడుతూ ఉంటారు. ఈ రకం పులిహోర నేను విజయవాడ దేవస్థానంలో కూడా నేను టేస్ట్ చేశానండి. నాకు చాలా బాగా నచ్చింది. అందువల్ల నేను ఇంటికాడ కూడా ట్రై చేశాను. దాంట్లోనే తాలింపు కూడా వేసేస్తున్నాను అండి. శనక్కాయ పప్పులు వేసాను. అవి పచ్చిమిర్చి వేగిన తర్వాత దాంట్లోనే తాలింపు దినుసులు కూడా వేసేస్తు వేసేసానండి. వేసేసి వేయిస్తున్నాను అనమాట. అవి బాగా వేగాలి. దాంట్లోనే మనం రుచికి సరిపడినంతగా జీలకర్ర వేసుకోవాలండి. అంటే ఒక హాఫ్ టీ స్పూన్ కానీ వన్ టీ స్పూన్ కానీ వేసుకోవచ్చు. టేస్ట్కి చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా బాగా వేగాలండి. పచ్చిపప్పు వేసుకుంటే కనుక చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర లేవు అనుకుంటే కనుక మీరు కొంచెం వేపిన పప్పు అయినా తీసుకోవచ్చు. దాంట్లోనే మనం కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న పౌడర్ని చక్కగా మనం మిక్సీ పట్టిన పౌడర్ని రైస్లో కలిపేసేయాలండి. రైస్లో కలిపేసి రైస్ అనేది మనకి ఉండలు కట్టకుండా మనం కలుపుకుంటూ ఉండాలండి. ఉండనేది లేకుండా చితుపుకుంటూ ఈ పొడంతా కూడా రైస్ మొత్తానికి కలిసే విధంగా మనం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, నేను దాంతోపాటుగా మిరియాల పొడిని వేస్తున్నానండి. ముందుగా నేను దంచి పెట్టుకున్నాను పొడి, ఆ పొడి వేసుకున్నాను. లేదు అంటే కనుక ఇందాక మనం మిక్సీ వేసిన పౌడర్లోనే మిరియాలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ అంతా కూడా మా రైస్కి బాగా పట్టే విధంగా మనం కలుపుకోవాలండి. అన్నం అనేది గడ్డలు అనేది లేకుండా కలుపుకుంటూ ఉండాలి. బా ఈలోపు మనకి చింతపండు గుజ్జు అనేది రెడీ అయిపోయి ఉంటుందండి. బాగా కలుపుకోవాలండి. ఆ గడ్డలు అనేవి చూడండి ఎంత చక్కగా చిదిమేస్తూ ఉన్నానో కలిపేటప్పుడు అలా చిదుముకుంటూ ఉండాలండి. అప్పుడు రైస్ అంతా కూడా ఈ పొడి అనేది పీల్చి బాగా టేస్ట్ వస్తుందండి. వేడి అన్నం అయితేనే టేస్ట్ ఉంటుందండి, సద్దన్నం అయితే టేస్ట్ ఉండదు. అదంతా రెడీ అయిపోయిన తర్వాత మనకి తాలింపు అనేది కూడా రెడీ అయిపోయింది. ఈ తాలింపును కూడా మనం దీంట్లో యాడ్ చేసేసుకుని కలుపుకోవచ్చండి. ఇప్పుడు నేను ఈ తాలింపును కూడా వేసేస్తున్నానండి. ఈలోపు రైస్ అంతా కూడా గడ్డలు లేకుండా చిదుపుతూ ఉన్నాను. బాగా ఒక గరిటె తీసుకుని గడ్డ లేకుండా చిదుపుకుని తర్వాత దీంట్లోనే మనం తాలింపు వేసుకున్నాం కదా, ఆ తాలింపు మొత్తాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, గడ్డలు ఎక్కడన్నా ఒకటి అలా కనపడుతున్నా కానీ వాటిని కూడా నేను కలుపుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలండి. వేడన్నంలో మనం చెయ్యి అనేది పట్టదు కాబట్టి మనం ఒక గరిటెతో కలుపుకోవచ్చు. తర్వాత ఈ విధంగా తాలింపు దినుసులు కూడా వేసేసుకుని కలుపుకోవచ్చు. తాలింపు దినుసులన్నీ కూడా బాగా రైస్కి మిక్స్ అయిపోవాలండి.
ఉప్పు అనేది కూడా ఆ రైస్లో బాగా కలిసిపోవాలండి. రైస్లో బాగా కలిసిపోయే విధంగా మనం రైస్ని గరిటెతో కలబెడుతూ ఉండాలి. ఈ విధంగా చక్కగా కలుపుకుంటూ ఉంటే కనుక తాలింపు అనేది కూడా బాగా కలిసిపోతుంది. ఎక్కడన్నా ఒక ఆ ఒకటి అలా గడ్డ ఉన్నా సరే ఆ గడ్డలు కూడా మనం గరిటెతో చితిపేసుకుంటే రైస్ అంతటికి కూడా ఫ్లేవర్ అనేది బాగా పడుతుందండి. అది ఒక్క నిమిషం పాటు మనం అలాగే ఉంచితే కనుక రైస్ ఫ్లేవర్ బాగా పట్టి చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి పులిహోర అనేది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జు చింతపండు గుజ్జును కూడా మనం దీంట్లోకి యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, చక్కగా చింతపండు గుజ్జు అనేది ఉడకబెట్టుకున్నది కూడా నేను తీసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని మనం రైస్కి తగినట్టుగా మనం దీంట్లో కొంచెం కొంచెంగా కలుపుకొని యాడ్ చేసుకోవాలండి. ఒక్కసారి కూడా మనం కలుపుకుంటే ఎక్కువైపోతుంది పులుపు అనేది. అందువల్ల మనం చూసుకుని కొంచెం కొంచెంగా మాత్రమే కలుపుకోవాలి. చాలలేదు అంటే కనుక మళ్ళీ మనం ఇంకొంచెం కలుపుకోవచ్చు. అందువల్ల ఎగస్ట్రా ఉన్నా సరే కొంచెం తీసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి మనం. తర్వాత అయినా కలుపుకోవచ్చు చాలకపోతే కనుక. మనం ఇది నైవేద్యానికి కాబట్టి తీసేది ముందుగా దేవుడికి నైవేద్యం పెట్టేసిన తర్వాత మనం నోట్లో వేసుకుని టేస్ట్ చేసుకుని చాలకపోతే కనుక మళ్ళీ మనం ఇంకొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చండి చింతపండు పులుసు అనేది. చింతపండు పులుసు పోసిన తర్వాత కూడా మనం ఇలా బాగా కలిపి పెట్టుకుంటూ ఉండాలి. రైస్ అంతటికీ కూడా చింతపండు పులుసు అనేది పట్టే విధంగా కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకుంటే కనుక చింతపండు పులుసు అనేది రైస్ మొత్తానికి కూడా కలుస్తుంది. లేదు అంటే కనుక అక్కడక్కడే ఆగిపోతుంది, మళ్ళీ కొంత ఏమో చప్ప చప్పగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఎంతో చక్కగా టేస్టీ టేస్టీగా ఉండే రుచికరమైన మిరియాల పులిహోర అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని మనం కొంచెంసేపు పక్కన పెట్టుకుంటే కనుక రైస్ అంతా కూడా పీల్చి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది దసరా నవరాత్రి నైవేద్యాల్లో అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారండి. దీన్ని నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయటం మర్చిపోకండి. ఈ
చాలామందికి మిరియాల పులిహోర గురించి తెలియదండి. ఈ ఈ విధంగా కనుక మనం ఇంట్లో మిరియాల పులిహోర చేసుకుంటే కనుక టేస్టీ టేస్టీగా ఉండే మిరియాల పులిహోర అనేది రెడీ అవుతుందండి. అది కాక ఈ కాలంలో సీజనల్ వ్యాధులు రాకుండా, జలుబు దగ్గు లాంటివి రాకుండా ఈ మిరియాల పులిహోర అనేది కూడా మనల్ని రక్షించడంలో కొంత పాత్ర పోషిస్తుందండి. అందువల్ల మిరియా మిరియాల పులిహోర అనేది మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఏ విధంగా వచ్చిందో, ఈ వీడియో మీకు ఏ విధంగా నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అందరికీ షేర్ చేయటం మర్చిపోకండి. Thanks.